బాయ్ తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి.
సార్ ఇటు సార్, ఇటు రండి సార్. మీడియా పాయింట్ ఉంది, ఇటు రండి.
అన్నా ఇటు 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 ఏ తప్పుకోండి అబ్బా.
మీడియా పాయింట్ ఉంది, ఇటు రండి సార్. మీడియా పాయింట్ ఉంది.
ఏ కెమెరా తప్పుకో.
నడు మనకు
రండి రండి. ఒక నిమిషం ఆగండి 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 ఆగు బాసు.
కొంచెం
ఇటు ఇటు.
హనీ ఎవరు? డాడీ. కిస్ పెట్టు డాడీకి, కిస్ పెట్టు, కిస్ పెట్టమ్మా.
అక్కడ మీడియా
ఓకే.
నడు నడు నడు.
నా ఇదే ఇదే డోర్ సైడ్కి రండి బాషన్నా.
Okay okay. Siddhu ఏడ పెట్టా చూడు. ఆయనే
ఏ తప్పు
అన్న నా మొన్న నీ గురించి అడిగి ఎంత ఇచ్చినప్పుడు
మీడియా వాళ్ళు అటు నుంచి వెళ్ళాను, మమ్మల్ని దూసుకునే వాళ్ళు.
సరే
బాబాయ్.
ప్రభుత్వం కక్ష సాధింపు చేస్తూ నన్ను దాదాపుగా ఎనిమిది నెలల నుంచి ఇబ్బంది పెడతా ఉన్నారు.
అట్లాగే రెండు వందల పదిహేను రోజుల నుంచి నేను జైల్లోనే ఉన్నాను. మరి నాకు నాకు నా కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా అండగా ఉంది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మా పల్నాడు జిల్లా అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, వారి సోదరులు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారికి, party Y S R C P party legal cell అధ్యక్షులు ఓ మనోహర్ రెడ్డి గారికి, హైకోర్టు అడ్వకేట్ రామ్ లక్ష్మారెడ్డి గారికి, పోలూరు వెంకటరెడ్డి గారికి, అలాగే డిస్ట్రిక్ట్ కోర్టు అడ్వకేట్ నాగిరెడ్డి గారికి, మాచర్ల కోర్టు అడ్వకేట్ వరప్రసాద్ గారికి, అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా
అన్న.
చిన్న పిల్లలు, మా పిల్లలు కనీసం నన్ను గుర్తుపడతారు లేరో ఆ పరిస్థితిలో ఉన్న పొజిషన్లో ఉన్నాను. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ మాట్లాడకూడదు. దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.